చంద్రగ్రహణం ఇంపార్టెన్స్ ఏంటంటే, జనరల్ గ్రహణాలు రెండు, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం. అందులో చంద్రగ్రహణం అనేది చాలా ఇంపార్టెంట్. ఏ విషయాల్లో అంటే, జాతకాల ప్రకారం చంద్రుడు మనసు కారకుడు కాబట్టి ఎప్పుడైతే చంద్రుడు రాహుకేతువుల మధ్యలో ఇరుక్కున్నప్పుడు సో సహజంగా ఏమవుతుంది, చంద్రుని యొక్క లక్షణాలు అనేటివి భూమి నుంచి ఆ చంద్రుని యొక్క ఎఫెక్ట్ అనేది మధ్యలో తెగిపోతుంది, బంధం ఒక రకమైనటువంటి. ఎందుకంటే గ్రహాల మధ్య ఒక రకమైనటువంటి అయస్కాంత శక్తి ఉంటుంది. సూర్యుడి నుంచి మిగతా గ్రహాలకి, భూమి నుంచి చంద్రుడికి, వీళ్ళ వీళ్ళ మధ్య ఒక విధమైనటువంటి అయస్కాంత శక్తి. ఆ అయస్కాంత శక్తి అనేది ఏం చేస్తుందంటే, చంద్రుడి నుంచి వచ్చేటువంటి అయన్ అయస్కాంత శక్తి భూమి మీద జీవరాశులకి, దానికంటే ఎక్కువ వృక్షాలకి, భూమిలో ఉండే సారానికి కారకుడు చంద్రుడు. ఆ సారమే లేకపోతే ఏమవుతుందంటే భూమి మీద వృక్షం అనేది ఉండదు. వృక్షం లేకపోతే ఏమవుతుంది, గాల్లో సరైన ఆక్సిజన్ ఉండదు, తర్వాత సరైన ఆహారం, ఈ రెండు లేకపోతే మిగతా జీవుల మనుగడ అనే అనేదే ఉండదు. సో అందుకే భూమి మీద మనం నివసిస్తున్నాం, గాలి పీలుస్తున్నాం, మన జీవనం సాగుతుంది అంటే దానికి ముఖ్య కారకుడు ఒక విధంగా చంద్రుడు. సో అట్లాంటి చంద్రుడి నుంచి వచ్చే కిరణాలలో ఈ రాహుకేతువుల వలన మధ్యలో ఏమవుతుందంటే బ్రేక్ వస్తుంది. సో దాని ఎఫెక్ట్ అనేది భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశి మీద పడుతుంది. అందుకే గ్రహణ సమయాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దాని ద్వారా వచ్చే పర్యవసానాలు, పూర్వీకులు మనకి కొన్ని జాగ్రత్తలు చెప్పారు. గ్రహణ సమయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇంతకుముందు సార్ చెప్పినట్టు అవన్నీ పాటిస్తే దాని నుంచి వచ్చే దోషాల నుంచి వచ్చే ప్రభావం మనం తప్పించుకోవచ్చు. తర్వాత ఈ గ్రహణాలు అనేటివి గ్రహణం పడే ముందు, పడిన తరువాత ఈ సమయం ఏదైతే ఇప్పుడు Astrology జ్యోతిషంలో మనం నేర్చుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే కొన్ని పాయింట్స్ జ్యోతిషంలో అప్లై చేసుకుంటే మీకు చాలా డీటెయిల్స్ వస్తాయి. ఎవరికి వాళ్ళే వెరిఫై చేసుకోవచ్చు. మీ మీ చార్ట్స్ కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ చార్ట్స్లో కానీ ఏం జరగబోతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గ్రహణం వస్తుందంటే కొంతవరకు భయం, ఏం జరుగుతుందో అని, ఏ నెగిటివిటీ జరుగుతుందో.
సో గ్రహణం అనేది భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవరాశులకు ఎఫెక్ట్ ఉందని చెప్తున్నాను. Astrology పరంగా కూడా ప్రతి ఒక్కరి జాతకంలో ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఏదో ఏదో ఒక విధంగా, అంటే ఏదో ఒక విధంగా దాన్ని ఎలా చూడాలి అనే దానికి ప్రతి ఒక్కరి జాతక చక్రం అనేది డిఫరెంట్ ఇంకొకరితో పోలిస్తే. అంటే ఏ ఇద్దరి జాతక చక్రాలు ఒకే రకంగా ఉండవు, కండిషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఆ రిజల్ట్ కూడా ప్రతి ఒక్కరికి అలానే ఉంటుంది, ఇండివిజువల్గానే ఉంటుంది, ఏ ఒక్కరికి కామన్గా రాదు. సో ఈ గ్రహణం అనేది ఒక జాతకంలో ఎలా ఎఫెక్ట్ ఇవ్వచ్చు అనేది దానికి కొన్ని మన ఋషులు పరాశర మహర్షి, తర్వాత వరాహమిహిరుడు, వీళ్ళందరూ కొన్ని సూత్రాలు రాశారు వాటిని. అయితే ఇందులో కొన్ని కొందరికి ఈ గ్రహణం యొక్క ప్రభావం కూడా నథింగ్ ఏమీ ఉండదు. ఎందుకంటే నేను చెప్పబోయే కొన్ని పాయింట్స్లో ఆ మ్యాచ్ అయితే ఏమవుతుందంటే దానికి ఆ గ్రహణం యొక్క ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండదు. తర్వాత కొంతమందికి కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే ఆ గ్రహణం పడేటువంటి సిచ్యువేషను, తర్వాత జాతక చక్రంలో రాశి భావం ప్రకారంగా వాళ్ళకి రిజల్ట్స్ ఉంటాయి. అయితే మనం నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది మా శాకాంబరి స్టూడెంట్స్ కూడా ఇది ఒక ఎక్సర్సైజ్ అని. దీన్ని ఈ పాయింట్స్ని వెరిఫై చేసి మీరందరూ చార్ట్స్ మీద ఎగ్జాంపుల్ చార్ట్స్ తోటి ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీకు అందులో రిజల్ట్ ఎలా వచ్చాయి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను దాన్ని క్లారిఫై చేస్తాను. ఫస్ట్ రూల్ ఏంటంటే, ఈ చంద్రగ్రహణం ఒకవేళ జాతక చక్రం లగ్నం నుంచి కేంద్రాల్లో ప్లస్ కోణాల్లో కేంద్రాల్లో కోణాల్లో పడినప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ పడుతుంది చంద్రగ్రహణం? కుంభరాశిలో పడుతుంది. సో కుంభరాశి అనేది ఒక్కొక్కరి జాతకంలో ఒక్కొక్క భావం అవుతుంది. సో ఇప్పుడు చెప్పినటువంటి భావాలు కేంద్రాలు ప్లస్ కోణాలు వన్ ఫోర్ సెవెన్ టెన్, తర్వాత కోణాలు ఫైవ్ నైన్, ఈ ఆరు రాసులు అంటే ఈ ఆరు భావాల్లో కనుక ఈ లగ్నం పడితే పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి మ్యాక్సిమం. అంటే అక్కడ చాలా రూల్స్ ఉన్నాయి. ఇది ఒక ఫస్ట్ రూల్. జనరల్గా ఈ కేంద్ర కోణాల్లో గ్రహణం పడిందంటే పాజిటివ్ రిజల్ట్ అంటాం. కానీ దాన్ని ఓవర్ రైడ్ చేసేటువంటి మిగతా సూత్రాలు ఏమైనా ఉంటే పాజిటివ్ జరగకపోగా నెగిటివ్ జరగవచ్చు. సో జాగ్రత్తగా గమనించాలి. ఇది ఫస్ట్ చెప్పింది, ఇది ఒక ఫస్ట్ రూల్. తర్వాత రూల్ ఏంటంటే చంద్రగ్రహణం ఇప్పుడు కుంభరాశిలో పడుతున్నది, ఆ రాశిలో ఆ డిగ్రీ తీసుకోవాలి. ఇప్పుడు ఆరో తారీఖు రాత్రి పదకొండు గంటలకు మనకి ఇండియా టైంలో స్టార్ట్ అవుతుంది. అది ఒక గంట గంటన్నర పాటు ఉంటుంది. సో దాని ఎఫెక్ట్ ఏంటంటే కుంభరాశిలో ఉన్నంత వరకు. సో ఆ కుంభరాశి ఈ గ్రహణం పడేటువంటి డిగ్రీస్ నోట్ చేసుకోవాలి. ఎక్కడైతే పడుతుందో ఆ డిగ్రీస్ అనేది చాలా ఇంపార్టెంట్. డిగ్రీస్ అంటే ఏమి? ఇప్పుడు కుంభరాశిలో రాహు ఉంది, చంద్రుడు ఏం చేస్తాడు? సరిగ్గా రాహు మీదకి వస్తాడు. అది గ్రహణం. అంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఏంటంటే రాహు నుంచి వెనకకి ఒక ఐదు డిగ్రీలు, తర్వాత ముందు ఐదు డిగ్రీల ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే పది డిగ్రీల టైం. అయితే యాక్చువల్ ఎఫెక్ట్ అనేది ఏం చేస్తామంటే ఒక డిగ్రీ తీసుకుంటాం. ఆ ఒక డిగ్రీ అనేది చంద్రుడు ఒక డిగ్రీ జరగటానికి ఎంత టైం తీసుకుంటాడు? టూ అవర్స్ తీసుకుంటాడు. సో అందుకే గ్రహణ సమయం కూడా ఏంటంటే రెండు గంటల పాటు ఉంటుంది అటు ఇటు. ఒకవేళ చంద్రుడు స్పీడ్ ఎక్కువ ఉంటే ఆ రెండు గంటల కంటే తక్కువ ఉంటుంది, లేదంటే మ్యాక్సిమం రెండు గంటలు. సో ఆ రాహు ఉన్నటువంటి డిగ్రీ మీద చంద్రుడు ఎప్పుడైతే ట్రాన్సిట్ అవుతూ ఉంటాడు అది గ్రహణ సమయం. అక్కడ గ్రహణ సమయం ఏమవుతుందంటే ఆకాశంలో భూమి యొక్క భూమికి చంద్రుడికి మధ్యలో ఉన్నటువంటి అయస్కాంత క్షేత్రాన్ని, అలాగే భూమికి సూర్యుడికి మధ్యలో ఉన్నటువంటి అయస్కాంత క్షేత్రాన్ని ఈ రాహు ఏం చేస్తాడంటే కట్ చేస్తాడు. ఆ కట్ చేసిన బిందువే మనం గ్రహణం పాయింట్ అని చెప్తాం, రాహు యొక్క పాయింట్. ఆ రాహు పాయింట్ ఏమవుతుందంటే భూమి నుంచి అయస్కాంత క్షేత్రం, సూర్యుడి నుంచి వచ్చేటువంటి అయస్కాంత క్షేత్రం, చంద్రుడి నుంచి వచ్చేటువంటి అయస్కాంత క్షేత్రం, ఈ రెండింటి మధ్య ఒక బ్లాకేజ్. ఆ రెండు గంటల పాటు ఈ అయస్కాంత క్షేత్రం అనేది ఆగిపోతుంది, ఇంకా గ్రహణం. సో ఎఫెక్ట్ భూమి అనేది ఆ సూర్యుడి నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ దాని ఎఫెక్ట్ భూమికి రావాలి అంటే నిరంతరంగా సూర్యచంద్రుల నుంచి ఎనర్జీ అనేది భూమికి వస్తేనే భూమి లోపల ఉన్నటువంటి లేదా భూమి పైన ఉన్నటువంటి సకల జీవరాశులకు కానీ చలనం లేని వాటికి కానీ వాటి యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో అందుకే దాని మీద బ్రేక్ వస్తుంది కాబట్టి మనం గ్రహణం అనేది చాలా ఇంపార్టెంట్గా తీసుకున్నాం పూర్వీకులు. అలాగే ఇది ఇండివిజువల్ జాతకమే కాకుండా ప్రపంచ రాజకీయ ప్రకారంగా కూడా దేశాలకి, కొన్ని ప్రాంతాలకి ప్రకృతి విపత్తులు సంభవించే అవకాశాలు మంచి చెడు రెండు జరుగుతాయి. అంటే భూమి మీద దీని యొక్క ప్రభావం అనేది ఏ రకంగా అనేది జాగ్రత్త చూస్తే అర్థం. ఇప్పుడు రెండో పాయింట్ చెప్పింది ఏంటంటే డిగ్రీ అనేది ఇంపార్టెంట్. అంటే రాహు ఉన్నటువంటి కుంభరాశిలో ఆ రోజు ఆరో తారీఖు నైట్ రాహు యొక్క డిగ్రీస్ నోట్ చేసుకుంటే ఆ డిగ్రీస్ అనేటివి మీ మీ తెలిసిన వాళ్ళు కానీ ఏ చార్ట్ అయితే మనం చూస్తున్నామో ఆ చార్ట్లో కూడా అదే డిగ్రీస్ కనుక ఉంటే, ఏ డిగ్రీ లగ్నం డిగ్రీస్, సపోజ్ రాహు ఇప్పుడు ఇరవై డిగ్రీల దగ్గర గ్రహణం జరుగుతుంది, మీ చార్ట్లలో కూడా ఇరవై డిగ్రీలటువంటి లగ్నం కనుక ఉంటే పైన చెప్పినటువంటి కేంద్ర కోణాలు, ఈ కుంభం అనేది కేంద్ర కోణాల్లో ఏదో ఒకటి అయ్యి మీ లగ్నంలో లగ్నం యొక్క డిగ్రీ అనేది ఇప్పుడు రాహు ఉన్నటువంటి డిగ్రీకి రెండు సమానం అయితే ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా పాజిటివ్. దాన్ని ఏమని చెప్పొచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్ అని చెప్పొచ్చు.
సరే, ఆ రాశిలో పడినా కొద్ది దూరంలో ఎక్కడో వెనక్కి కానీ ముందు కానీ లగ్న డిగ్రీస్ ఉందంటే రిజల్ట్ కూడా అలానే ఎక్కువ తక్కువలు ఉంటాయి. But hundred percent pin point results రావటానికి అవకాశం ఏంటంటే ఈ పాయింట్ అనేది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇక తర్వాత ఇక మిగిలిన భావాలు మిగిలిన భావాలు ఏంటంటే త్రికస్థానాలు, అంటే మూడు ఆరు ఎనిమిది పన్నెండు, ఈ నాలుగు స్థానాలు ప్రాబ్లమేటిక్. వాటితో పాటు రెండో భావం పదకొండవ భావం కూడా ఈ ఆరు రాసులు అంటే ఈ ఆరు భావాల్లో గ్రహణం ఏర్పడితే వాళ్ళకి ఇది పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వదు, ఒక రకంగా చెప్పాలంటే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అక్కడ మళ్ళీ లగ్న డిగ్రీస్ కనుక రాహు డిగ్రీస్తో మ్యాచ్ అయితే ఆ ఎఫెక్ట్ అనేది కూడా సీవియర్గా ఉంటుంది. కొందరికి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, మెటీరియల్ లెవెల్లో రావచ్చు, ఇంటర్నల్ రావచ్చు. దాని ఎఫెక్ట్ అనేది మానవుడి మనసు మీద ఎఫెక్ట్ రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఏదో రకంగా ఇచ్చే అవకాశం. సో ఇది ఇదొకటి గమనించాలి. తర్వాత ఇప్పుడు గ్రహణం పడుతున్నటువంటి రాశిలో ఏది ఆల్రెడీ మీ జాతకంలో కుంభంలో ఏదైనా గ్రహం మీకుంది అనుకోండి, అంటే ఇప్పుడు ఏమైంది, ఆ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఆ కుంభరాశిలో ఉన్నటువంటి బర్త్ చార్ట్లో ఏ గ్రహం మీద అయితే ఏ గ్రహం అయితే అక్కడ ఉందో ఆ గ్రహం మీద ప్రభావం చూపిస్తుంది. దాని రిజల్ట్స్ ఎలా ఉంటాయి? ఆ గ్రహం ఏ ఏ భావాలకి ఆధిపత్యం ఉంటుందో ఆ భావాల ఫలితాల మీద ఈ గ్రహణం యొక్క ప్రభావం. సో అది కూడా ఎందుకంటే జాగ్రత్తగా చూడాలి. ఒకవేళ ఆ డిగ్రీస్కి కనుక దగ్గరలో ఉందనుకోండి, ఇప్పుడు గ్రహణం పడుతున్నటువంటి డిగ్రీస్కి చాలా దగ్గరగా ఉంది ఆ గ్రహం, రిజల్ట్ అనేది కూడా అలానే ఉంటుంది. దగ్గర ఉంటే ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, దూరం ఉంటే ఫలితం కూడా వేరియేషన్ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక రూల్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గ్రహం ఇచ్చే రిజల్ట్ కూడా పైన చెప్పినట్టు ఫస్ట్ రూల్లో ఏం చెప్పుకున్నాం మనం, ఈ గ్రహణం పడుతున్నటువంటి కుంభరాశి మీ మీ లగ్నాలకి కేంద్ర కోణం అయ్యి ఉంటే ఆ కుంభరాశిలో ఆల్రెడీ ఒక గ్రహం ఉంటే అది ఇచ్చే రిజల్ట్ కూడా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. లేదు మిగతా భావాలు అయ్యి అంటే త్రిక భావాలు అయ్యి రెండవ భావం పదకొండవ భావం అయ్యి ఉంటే ఇప్పుడు అందులో ఉన్న గ్రహం అది శుభస్థానాధిపతి అయినా దుస్థానాధిపతి అయినా బట్ ఓవరాల్గా ఏం చేస్తుందంటే నెగిటివ్ రిజల్టే ఇస్తుంది. జా జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ తేడా. తర్వాత ఇప్పుడు గ్రహణం పడుతున్నటువంటి భావంలో మీ చార్ట్స్లలో ఏ చార్ట్ అయితే వస్తుందో ఆ చార్ట్లో రాహు కానీ కేతు కానీ ఆల్రెడీ అక్కడ ఉంటే, ఎందుకంటే కొందరు కుంభరాశిలో గ్రహాలతో పుడతారు, రాహు అక్కడే ఉండొచ్చు, కేతు ఉండొచ్చు ఒక్కొక్కరు. ఇప్పుడు గ్రహణం అక్కడ పడుతుంది అంటే మళ్ళీ గోచారంలో రాహు కానీ రాహు అక్కడికి వచ్చాడు, ఆల్రెడీ మీ చార్ట్లలో అక్కడ కేతు కానీ రాహు కానీ అక్కడ ఆల్రెడీ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ దాని మీద గ్రహణం అనేది వచ్చింది అంటే దాని ఎఫెక్ట్ అనేది ఏ రకంగా ఉందంటే మల్టిప్లై అవుతుంది. రాహుకేతులు ఆల్రెడీ ఉన్నారు అక్కడ చార్ట్లో, ఇప్పుడు గోచారంలో మళ్ళీ గ్రహణం దాని మీద పడుతుంది. సో దాని ఎఫెక్ట్ అనేది ఏంటంటే సీవియర్గా ఉంటుంది. ఒకవేళ ఆ భావం పైన చెప్పినట్టు త్రిక స్థానాలు కానీ రెండు లెవెన్ స్థానం కనుక అయ్యి ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది చాలా సీవియర్ ఉంటుంది. జాగ్రత్త, మనం ఈ పాయింట్స్ అన్నీ వెరిఫై చేయాలి. ఇప్పుడు గ్రహణం జరుగుతుంది కాబట్టి ఆ చార్ట్స్ మనకు దొరికినప్పుడు ఎలా ఎలాంటి రిజల్ట్స్ వస్తుంది. తర్వాత ఈ కుంభరాశిలో గ్రహణం పడుతుంది కాబట్టి రాహుకేతువులనే చెప్పాను. రాహుకేతువులే కాకుండా మనకు ఉన్నటువంటి పాపగ్రహాలలో మొత్తం నాలుగు పాపగ్రహాలు ఉన్నాయి, శని, కుజుడు, రాహు, కేతు. సరే, ఈ రాహుకేతువులతో పాటు వీళ్ళు కాకుండా శని ఉన్నా కుజుడున్నా కూడా, రాహుకేతులు ఒకటే అంటారు, శని కానీ కుజుడు కానీ. కొన్ని జాతకాలు ఇద్దరు కలిసే ఉంటారు. శని రాహువులు కలిసి ఉండొచ్చు, శని కేతువులు కలిసి ఉండొచ్చు, కుజ కేతువులు కలిసి ఉండొచ్చు, కుజ రాహువులు కలిసి ఉండొచ్చు. సో ఏదైనా జరిగే అవకాశం ఒక్కొక్క చార్ట్స్. అంటే ఇవి పాపగ్రహాలు సంయోగం ఏర్పడి కుంభరాశిలో ఉండి దాని మీద గ్రహణం ఏర్పడుతున్నప్పుడు ఆ దాని ఎఫెక్ట్ అనేది ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకో.
సో ఆ ఎఫెక్ట్ అనేది శని కుజులు కనుక చేరితే ఒక రకమైనటువంటి ఫలితాలు, తట్టుకోలేనటువంటి సీవియర్ ఫలితాలు ఉంటాయి. తర్వాత ఇంకొక సూత్రం ఏంటంటే, ఒక గ్రహం ఉంటే, ఒక పాపగ్రహం ఉంటే దాని ఎఫెక్ట్ తక్కువ, అంటే కొంత లెవెల్లో ఉంది. రెండు పాపగ్రహాలు, మూడు పాపగ్రహాలు కలిసాయి, శని కుజ రాహు, శని కుజ కేతువులు ఉన్నారు, అది చాలా సీవియర్ ఎఫెక్ట్. ఇప్పుడు సపోజ్ శని బర్త్ చార్ట్లో ఎవరో ఎగ్జాంపుల్ చెప్తుంది, ఎవరైనా బర్త్ చార్ట్లో కుంభంలో ఆల్రెడీ పుట్టినప్పుడు వాళ్ళకి శని కుజ కేతువులు ఉన్నారు, ఇప్పుడు దాని మీద రాహు వచ్చి, అంటే అక్కడ నాలుగు గ్రహాల సంయోగం ఏర్పడింది. అది త్రికభావం అయ్యి అయ్యింది అనుకోండి, ఉదాహరణ ఆరో భావం, ఎనిమిదో భావం, పన్నెండో భావం, అంటే దాని సీవియారిటీ అనేది ఏ రకంగా పెరిగిపోతుందో అర్థం చేసుకో. ప్రాబ్లమ్స్ ఒక ప్రాబ్లం రాకు, ఎందుకంటే ఎన్ని గ్రహాలు తోడైతే అన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఈ గ్రహాలన్నీ మళ్ళీ ఒక్కొక్క భావానికి అది ఆధిపత్యం కూడా ఉంటుంది. అంటే ఆ భావాల యొక్క ప్రభావం వాటి మీద ఏంటంటే గ్రహణం యొక్క ప్రభావం పడుతుంది, ఆ భావాల మీద పడుతుంది. తర్వాత వీళ్ళకి ఈ పాపగ్రహాలు ఉన్నటువంటి సహజ కారకత్వాల మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ ఇట్లాంటి కండిషన్ ఏంటంటే బర్త్ చార్ట్లో ఉంటే ఈ రకంగా ఇండివిజువల్ పర్సన్కి వస్తుంది. ఇదే కండిషన్ ఏదన్నా ప్రతి దేశానికి కూడా బర్త్ చార్ట్ లాగా ఉంటుంది. మన భారతదేశానికి చార్ట్ ఉంది, మిగతా దేశాలకు కూడా వాళ్ళ వాళ్ళ చార్ట్స్. ఆ దేశం చార్ట్ తీసుకుంటే ఇప్పుడు అమెరికాలో కొన్ని సమస్య, ఆర్థిక సమస్యలు, ఇలాంటి నానా రకాల సమస్యలు. ఆ చార్ట్ తీసుకొని ఇప్పుడు అది అమెరికా చార్ట్ ఉంది, అది ఏంది మీన మిథున లగ్నం వాళ్ళు. సో మిథున లగ్నానికి ఇప్పుడు కుంభంలో అంటే తొమ్మిదో భావంలో గ్రహణం ఏర్పడింది. తర్వాత తొమ్మిదో భావంలో గ్రహాలు ఏమున్నాయో లేదో మనకు గుర్తులేదు, చూడాలి. అంటే తొమ్మిదో భావంలో మనం ముందు చెప్పుకున్నట్టు ఏంది, ఈ రిజల్ట్ అనేది పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ కంట్రీ. కానీ అక్కడ పాపగ్రహాలు కనుక పడి ఉంటే ఆ పాపగ్రహాలు ఏ భావాలకు ఆధిపత్యం ఉందో వాటి విషయంలో సమస్యలు రావచ్చు. అలా ప్రతి దేశానికి అయితే గ్రహణం అనేది మనిషి మీద అంటే ఇండివిజువల్ పర్సన్ కంటే ఎక్కువ దేశం మీద, ప్రాంతం మీద, తర్వాత ప్రకృతి మీద దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది గ్రహణం.
తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు గ్రహణం పడుతున్నటువంటి భావం కుంభరాశి. కుంభరాశికి ఇప్పుడు ఇద్దరు అధిపతులు, శని, రాహు. ఎవరి జాతకాలలో మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ, ఈ మూడు. One minute. So మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ, ఈ మూడు ఇంపార్టెంట్. ఈ మూడు దశ, మూడు లెవెల్లో ఈ రాశి యొక్క అధిపతి శని ప్లస్ రాహు, వీళ్ళు కనుక ఈ దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశల్లో ఉంటే, అంటే ఆ దశ నడుస్తుంటే దాని ఎఫెక్ట్ అనేది తప్పనిసరిగా పడుతుంది. సరే, అది ఏ భావం అనేది, కుంభరాశి ఏ భావమైనా పర్లేదు. అంటే ఇప్పుడు ఆ గ్రహణం పడుతున్నటువంటి రాశి అధిపతుల యొక్క దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ నడుస్తుంది. అదొకటే కాదు, దీన్ని ఇంకో ఇంకా ఎలాబొరేట్గా చెప్పాలంటే కుంభరాశిలో మీకు ఇంకా గ్రహాలు ఉన్నాయి, వేరే గ్రహాలు ఉన్నాయి, వాటి యొక్క దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ కూడా నడవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జాతకం ఒక్కొక్క విధమైనటువంటి దశ నడుస్తుంటుంది కాబట్టి దాని ఎఫెక్ట్ అక్కడ అబ్జర్వ్ ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనటానికి ఇదన్నమాట. సో ముఖ్యంగా ఏంటంటే సబ్ అంతర్దశ గ్రహం యొక్క రిజల్ట్ అనేది ప్రామినెంట్గా ఉంది. ఈ పాయింట్ నోట్ చేసుకో. అంతర్దశ గ్రహం యొక్క రిజల్ట్ ప్రామినెంట్. తర్వాత ఇలా ఈ ఈ పాయింట్స్ ఎక్కడ అంటే హోరాసారం. హోరా హోరాసారం అనేది ఆయన వరాహమిహిరుడి యొక్క కొడుకు రాసినటువంటి గ్రంథం, క్లాసిక్. సో అందులో చాలా పాయింట్స్ చెప్పారు. అంటే ప్రకృతి గురించి, ప్రపంచం గురించి, ఈ గ్రహణాలు వచ్చే ఎఫెక్ట్ ఎలా ఉంటాయి. అయితే అవన్నీ చెప్పుకోవడానికి మనకి అది రోజులు పడుతుంది కాబట్టి అది ఎఫెక్ట్ నేను అందులో కొన్ని మన ఇండివిజువల్ చార్ట్స్కి ఎలా చూడొచ్చు గ్రహణం అనేది ప్రతి ఒక్కరు మీరు జ్యోతిషం నేర్చుకుంటున్నారు కాబట్టి ఆ జ్యోతిషంలో దీన్ని ఎలా అప్లై చేయాలి, ఎలా చూడాలి.
తరువాత ఈ గ్రహణం అనేది మనకు రాసులు, చరరాశులు, స్థిర రాసులు, ద్విస్వభావ రాసులు అని చెప్పి మూడు రకాలు. ఒకవేళ అది చరరాశి అయితే ఫలితం ఏమవుతుందంటే విత్ ఇన్ ఏ మంత్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ సివిఆర్టీ కనుక ఎక్కువ ఉంటే, ఇప్పుడు కుంభరాశిలో పడుతుంది ఉదాహరణ, చంద్రుడు కుంభరాశిలోకి ఎంటర్ అవ్వటమే సమస్య స్టార్ట్. ఆ రాశిలోకి ఎంటర్ అవ్వటం, ఆ డిగ్రీ దాకా పోనక్కర్లేదు. ఎందుకంటే ఒక రాశిలో చంద్రుడు రెండు పావు రోజులు ఉంటాడు కాబట్టి రెండు పావు రోజుల్లో ఆ ఎఫెక్ట్ చంద్రుడు ఎంటర్ అయిన వెంటనే స్టార్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు చర్రాశి, దాని ఎఫెక్ట్ కూడా ఒక మంత్ వరకు ఉండొచ్చు ఆ సివిఆర్టీ. ఒకవేళ స్థిర రాశి అయితే మినిమం ఆ ఎఫెక్ట్ అనేది టూ త్రీ మంత్స్ దాకా. ఏదైనా అనారోగ్యం, కేతు ఉన్నాడు అక్కడ ఆ చార్ట్లో, ఆ కేతు మీద ఇప్పుడు రాహు గోచారం, చంద్రుని గోచారం తప్పనిసరిగా వాళ్ళకి ఏంటంటే కేతు ఎప్పుడైనా అనారోగ్యం ఇస్తాడు, ఇండివిజువల్ అన్ఎక్స్పెక్టెడ్ సడన్ ప్రాబ్లం ఇస్తాడు, ఏది హెల్త్ ఇష్యూ ఇస్తాడు. సో ఆ ఎఫెక్ట్ ఎంతకాలం ఉంటుందంటే స్థిర రాశి అయితే ఖచ్చితంగా టూ త్రీ మంత్స్ సఫర్ అవుతుంది మినిమం. తర్వాత ఇదే ద్విస్వభావ రాశి అయిందంటే దాని ఎఫెక్ట్ ఏంటంటే ఇంకా ఆయన చెప్పిన పద్ధతి ప్రకారం అయితే ఆరు నెలల వరకు ఆ ప్రాబ్లం అనేది కొనసాగుతుంది. సో ఇది ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. వీటి మీద స్టడీ చేస్తే కొన్ని చార్ట్స్ తీసుకుని ప్రతి ఒక్కరు పాయింట్స్ అన్ని నోట్ చేయండి. ఎక్కడ గ్రహణం జరిగిన తర్వాత ఏమైనా జరిగినా వెరిఫై చేసుకుంటారు, ఆ భావం ఏమైంది, రాశి, దాని ప్రకారం జనరల్ కామన్ సెన్స్తో మనం ప్రతినిత్యం చార్ట్స్లో ఏం చూస్తున్నామో అదే పద్ధతిలో ఇప్పుడు చెప్పిన రూల్స్ని అప్లై చేసి దీని ఎఫెక్ట్ ఏ రకంగా పనిచేస్తుంది అనేది మనం ఒక పాఠం, లెసన్ లాగా అవుతుంది. సో ఫ్యూచర్లో ఇంకేదైనా గ్రహణం, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం వచ్చినప్పుడు అప్పుడు ఎలా చూడాలి, దీని మీద మనకి ఒక నాలెడ్జ్ ఉంది. సో ఇది నేను ఈ గ్రహణం గురించి చెప్పాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్స్. మీకు ఇక ఇందులో చెప్పిన దాంట్లో ఏమైనా అర్థం కాకపోతే అడగండి, అందులో డౌట్స్ ఉంటే క్లారిఫై చేయండి.